హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ గుమ్మడికాయ పులుసు. దీన్నే gummadikaya dappalam అని కూడా అంటారు. ఈ పులుసు రుచి అంతా ఈ పులుసు పొడి వేయడం వల్లే వస్తుంది. ఈ పులుసు అనే కాదు, మనం ఎటువంటి పులుసులు తయారు చేసినా ఈ పులుసు పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పులుసు పొడి వీడియో ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ లింక్ ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. గుమ్మడికాయని వెనకాల ఉండే చెక్కు తీయకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉండే గుజ్జుని కూడా మనం పులుసులో ఉపయోగించుకోవచ్చు. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పులుసు ఉడికేటప్పటికీ ఈ గుజ్జు వేయడం వలన ఈ గుజ్జు కూడా ఉడికి చిక్కగా అవుతుంది పులుసు. లోపల ఉండే గింజల్ని కూడా కొద్దిగా ఆరబెట్టుకుని ఈ విధంగా ఒలుచుకుని తింటే చాలా బాగుంటాయి. మనం బయట మార్కెట్లో కొనుక్కుంటూ ఉంటాం కదా, అవే గుమ్మడి గింజలు చాలా బాగుంటాయి. ముందుగా ఈ పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మెంతి గింజలు, ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ పొడిని వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు వేగడానికి సాల్టు, దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. లోపల ఉండే గుజ్జుతో సహా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేయడం వలన. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని 1 లేదంటే 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పులుసుకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని పులుసు కొద్దిగా మరుగుతుండగా రుచికి తగ్గట్టుగా కారం, కొద్దిగా బెల్లం లేదంటే పంచదారని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పులుసు పొడిని వేసుకుని కలుపుతూ బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే రుచి అంత బాగుంటుంది. పులుసు పొడి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ మరిగించుకోవాలి. పులుసు పొడి వేయడం వల్ల మరింత చిక్కగా అవుతుంది చల్లారేటప్పటికి. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి పద్ధతిలో గుమ్మడికాయ పులుసు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.